మరి గత పది సంవత్సరాల నుండి మన రేషన్ కార్డు కావాలని దరఖాస్తు ఇచ్చినా గత ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి పట్టించుకోలేని పరిస్థితి కూడా ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్ గారి యొక్క సారథ్యంలో ఈరోజు ఈ మండలానికి సుమారు మూడు వేల తొమ్మిది వందల పైచిలుకు కొత్త రేషన్ కార్డు మా వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి మా సోదరి మండలికి ఇస్తున్న సందర్భంగా మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అభిమానంతో నన్ను గెలిపించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రాహుల్ గాంధీ గారు ఒక మంత్రిగా మీ ప్రాంత శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చినందుకు జరిగింది. ఈరోజు సంక్షేమానికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమంలో భాగంగా మీరు గత రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎన్నడన్నా ఒక సంక్షేమానికి సంబంధించిన కార్యక్రమానికి ఇన్ని వందల మందిని పిలిచి ఈ వాటి ఒక అధికార పరంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఎన్నడన్నా పెట్టినారా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఈ వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి మూడు వేల పై గిరుప లబ్ధిదారులకు అడిషన్ కానీ కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం కానీ జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, మా రెవెన్యూకి సంబంధించిన అధికారులు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ తీసుకొని ఎవరిని ఒక్కరు కూడా అర్హత ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు పేడపల్లి మండలానికి సంబంధించినటువంటి రేషన్ కార్డుల ప్రక్రియ నేరుగా రేషన్ కార్డులు అందజేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం కాపాలని చెప్తున్నారు. అదేవిధంగా ఒకసారి అమ్మ ఈ రోజు ఇక్కడ వివిధ గ్రామాలకు వచ్చినటువంటి చాలా మంది మా సోదరి మంది వచ్చింది. ఒక మాట మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసుకుంటున్నారు మా మీడియా మిత్రుల ద్వారా. అమ్మ ఎంతమంది సన్న బియ్యం వస్తుంది చేతిమ్మా, సన్న బియ్యం ఎంతమందికి వస్తుందమ్మా? ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉండదంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్తున్నా. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన ప్రభుత్వాన్ని మీ ఆశీర్వాదం, మీ అభిమానం మాపై ఉండాలమ్మా. ఒక